ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 30 వచనంలో 2వ భాగం. యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. మనల్ని ఎవరైనా తృణీకరిస్తున్నారు? మన పిల్లలు మనల్ని తృణీకరిస్తున్నారా? మన ఇంటి వారు మనల్ని తృణీకరిస్తున్నారా? సంఘ బిడ్డలు మనల్ని తృణీకరిస్తున్నారా? సమాజంలో మనల్ని తృణీకరిస్తున్నారా? అంటే కారణం మనమే దేవుణ్ణి తృణీకరించేము. మనము దేవుణ్ణి తృణీకరించిన దాన్ని బట్టి మన సమాజంలో, మన ఆఫీసులో, మన సంఘంలో, మన కుటుంబంలో మనము తృణీకారముందుచున్నాము. ఇది దేవుని మాట. తిరగేయటం అనేది మన చేతుల్లో ఉంది. జీవ మరణములు నాలుకోశము, దాని యందు ప్రీతిపడివాడు దాని ఫలం తింటాడు. తిరగేయండి. గణపరచు యెహోవా అని నువ్వు చెప్పకుండానే ఘనత వచ్చేసుద్ది. తృణీకరిస్తే దేవుణ్ణి తృణీకారం రావట్లా, రిజల్ట్ కనపడుతుందిగా. రిజల్ట్ కనపడినప్పుడు ప్రభువా నేను నిన్ను తృణీకరించానని ఏ ఏ విషయాల్లో ప్రభువును తృణీకరించానో ఆ విషయాలన్నిటినీ ఒకసారి ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి తేటగా అర్థమయ్యేంతవరకు ఉపవాసం ఉండగలిగితే ఉపవాసం, కన్నీరు వస్తే కన్నీరుతో దేవుని పాదాలు గడగలిగితే అద్భుతం అండి. ప్రభువారు మాట్లాడారు పైన, నీ ఇంట్లో ముసలోళ్ళు ఉండరు అన్నాడు. నీవు నీ కుమారులు ఒకరోజు చచ్చిపోతావు అన్నారు. నిన్ను బట్టి మందసం పట్టబడుద్ది అన్నాడు. ఆ మాట నువ్వు ఎరగబడి అప్పుడే నీ బిడ్డలు నువ్వు ఒకసారి చేస్తావని చెప్పాడు. బా, ఈ దినాల్లో కావాల్సింది ఆశీర్వాదం అండి. ఈ మాట పొద్దున్నే అంటానికి ఈయనెవరు ఆయన పొద్దున్నే అందరూ ఒక్కసారి చచ్చిపోతారు అంటున్నాడు. చూశారుగా ఎన్ని కుటుంబాలు, ఎన్ని కారుల్లో ఎంతమంది కుటుంబం కుటుంబం చచ్చిపోతున్నారు. రోజు మీరు న్యూస్ తింటున్నారుగా, ఎక్కడెక్కడ పోతా జాగ్రత్త, వివాహానికి పోయేటప్పుడు జాగ్రత్త, సమాధి కార్యక్రమాలకు పోయేటప్పుడు జాగ్రత్త, ప్రార్థన చేసుకుని జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా రావాలి. అయ్యే ఎక్కువ సమయం. ఎంతమంది దేవుడి దర్శనానికి వెళ్తున్నారని కారులోని కుటుంబం కుటుంబం మొత్తం పోయిన వాళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళు కూడా లేకుండా. కారణం ఏంటి? దేవుణ్ణి తృణీకరించే అనుభవం. నేను మీరు దేవుణ్ణి తృణీకరిస్తున్నామంటే ఇండికేషన్స్ ఇస్తున్నాడు దేవుడు. ఇంట్లో మనల్ని తృణీకరిస్తున్నారు, వీధిలో మనల్ని తృణీకరిస్తున్నారు, సమాజంలో మనల్ని తృణీకరిస్తున్నారు. దానికని అలాగ జరగటానికి ముందు మనము దేవుణ్ణి తృణీకరించాము. అట్టి స్థితి కొట్టివేయబడాలి. ఘనపరచుట నేర్చుకుందాం.
ఘనపరచబడాలని మనం అనుకోవద్దు, మనం ఘనపరచబడాలని దేవుణ్ణి ఘనపరుచుదాం. ఎందుకంటే ఆయన ఘనతకు స్తోత్రములకు పాత్రుడు, శిక్షించుటకు రక్షించుటకు ఆయన సమర్థుడు. ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన శిక్షించాలా, తీర్పు తీర్చాలా వద్దా, మన నిమిత్తం తీర్పు పొందాడు. తీర్పు తీర్చాలా వద్దనేది ఆయనది, ప్రభువారిది, మంద కాదు. మనం ఘనపరచడం నేర్చుకుంటే అదే పనిలో సాగుతుంటే ఘనత నువ్వు ఎలకుండానే వచ్చేస్తుంది. డూప్లికేట్గా ఘనపరిచే పరిస్థితులు క్రియేట్ చేసుకుంటున్నామా, వాటి జోలికి మనం వెళ్ళొద్దు. యథార్థ హృదయంతో దేవుని ఘనపరచడం నేర్చుకుందాం. అలాగున పరిశుద్ధాత్మ దేవుడు మన మీద జాలిపడి తృణీకరించే స్వభావం నుంచి సంపూర్ణంగా మారు మనసును అనుగ్రహించి ఘనపరిచే అనుభవంలోకి ప్రభువారి మహిమ కొరకు నిండైన అభిషేకంతో మనల్ని, మన బిడ్డల్ని, మన రాబో తరాల్ని నింపునుగాక. Thank you and God bless you.